ఒకవైపు ఆర్థిక సంక్షోభం, ప్రభుత్వాన్ని నడిపేందుకు చేతిలో చిల్లి గవ్వలేదు. మరొక వైపు ఉగ్రవాదులు రెచ్చిపోతున్నారు. విచక్షణారహిత కాల్పులకు తెగబడి పదుల సంఖ్యలో ప్రాణాలు తీస్తున్నారు. ఇప్పుడు ఆ దేశం పరిస్థితి మూలిగే నక్కలా మారింది. ఆ మూలిగే నక్కపై తాటికాయ పడిన చందంగా మారింది ఆ దేశం పరిస్థితి. ఆర్థిక సంక్షోభం, ఉగ్రవాదానికి రాజకీయ సంక్షోభం జతయింది. ఆ దేశంలో తాజాగా ప్రతిపక్షం భారీ ఆందోళనకు పిలుపునిచ్చింది. పిల్లలతో సహా ఆందోళనలో పాల్గొనాలంటూ జైలులో ఉన్న ప్రతిపక్ష నాయకుడు పిలుపునిచ్చాడు. పోలీసులు, సైన్యం ఎవరు అడ్డుకున్నా వెనకడుగు వేయొద్దంటూ కోరాడు. దీంతో ఆ దేశంలోని ప్రభుత్వం తలపట్టుకుంటోంది. ఆందోళనలు ఎలా అడ్డుకోవడానికి మల్లగుల్లాలు పడుతోంది. అసలు ఆ దేశం ఏది, ఎందుకు అన్ని సంక్షోభాలు ఆ దేశాన్ని వెంటాడుతున్నాయి? జైలులో ఉన్న ప్రతిపక్ష నాయకుడు పిలిస్తే జనం వస్తారా? Watch the story.
Pak ప్రభుత్వాన్ని కలవరపెడుతున్నదేమిటి? ఇస్లామిక్లో పీటీఐ భారీ ఆందోళన దేనికి? రాజధానిలో ఇరవై రెండు వేల మంది ఫోర్సు ఏం చేయనున్నారు? పాకిస్తాన్ సంక్షోభంలోకి మరింతగా కూరుకుపోతోంది. ఆర్థిక, భద్రత, రాజకీయ ఆందోళనలతో ఆ దేశం విలవిలలాడుతోంది. ప్రభుత్వాన్ని కూడా నడిపే పరిస్థితి లేక ఇస్లామాబాద్ అల్లాడుతోంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి విదేశీ రుణాలు మొత్తం పదమూడు వేల కోట్ల డాలర్లకు చేరింది. ఈ మొత్తంలో ఈ ఏడాది మూడు కోట్ల డాలర్ల రుణ బాకీలను పాకిస్తాన్ చెల్లించాల్సి ఉంది. చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో రుణాలను ఇస్లామాబాద్ చెల్లించలేకపోయింది. మరోవైపు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ నుంచి ఏడు వందల కోట్ల డాలర్ల రుణాలను పాకిస్తాన్ కోరుతోంది. ఈ రుణాలను ఇచ్చేందుకు ఐఎంఎఫ్ ఇప్పటికే ఓకే చెప్పింది. మొత్తం అప్పులతో నడుస్తున్న పాకిస్తాన్ భవితవ్యం అంధకారంలో చిక్కుకున్నట్టు ఆర్థికవేత్తలు చెబుతున్నారు. రుణ బకాయిలను చెల్లించేందుకు పాకిస్తాన్ మళ్లీ మళ్లీ అప్పులు చేస్తోంది. అదే సమయంలో అప్పుల నుంచి బయటపడే మార్గాలను విస్మరించింది. ఫలితంగా దేశంలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. సామాన్యులు పాకిస్తాన్లో బతికేడ్చడం కష్టంగా మారింది. నిన్న మొన్నటి వరకు పాకిస్తాన్లో ద్రవ్యోల్బణం రేటు ఇరవై తొమ్మిది శాతంగా ఉండేది. కానీ ఈ ఏడాది పన్నెండు శాతానికి పడిపోయినట్టు ఇస్లామాబాద్ చెబుతోంది. కానీ ప్రజలు మాత్రం నిత్యావసరాలు కొనుగోలు చేయలేని పరిస్థితులు నెలకొన్నాయి. పేద ప్రజలు మాత్రం పస్తులతో గడపాల్సి వస్తోంది. అసలే ఆర్థిక సంక్షోభంలో చిక్కుకున్న ఆ దేశాన్ని ఉగ్రవాదులు వణికిస్తున్నారు. ఇటీవల పాకిస్తాన్లో ఉగ్రదాడులు తీవ్రమయ్యాయి. Tehreek e Taliban Pakistan T T P, Balochistan Liberation Army బీఎల్ఏతో పాటు ఇతర ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్లో ముప్పెట దాడి చేస్తున్నాయి. ఏ క్షణంలో ఎక్కడ ఉగ్రదాడి జరుగుతుందోనని ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఈ వారంలోనే మూడు ఉగ్రదాడులు జరిగాయి. ఈ మూడు దాడుల్లో మొత్తం డెబ్బై మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక ఈ ఏడాది ఆగస్టు నాటికే ఆ దేశంలో మూడు వందల ఇరవై ఐదు ఉగ్రదాడులు నమోదయ్యాయి.
ఒక్క ఆగస్టులోనే ఏకంగా యాభై తొమ్మిది ఉగ్రదాడులు జరిగాయి. ఇందులో ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఇరవై తొమ్మిది, బలూచిస్తాన్లో ఇరవై ఎనిమిది, పంజాబ్లో రెండు ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ దాడుల్లో మొత్తం ఎనభై నాలుగు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో నూట అరవై ఆరు మంది తీవ్ర గాయాల పాలయ్యారు. ఇక ఇన్నాళ్లు ఒక్క టీటీపీ మాత్రమే ఉగ్రదాడులకు పాల్పడేది. ఇటీవల కాలంలో బాలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ బీఎల్ఏ పుంజుకుంటోంది. అయితే ఉగ్రదాడులకు తాలిబన్లే కారణమంటూ పాకిస్తాన్ ఒకవైపు ఆరోపిస్తోంది. ఉగ్రదాడులను కట్టడి చేయడానికి తాలిబన్లు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది. ఒకప్పుడు భారత్ కూడా ఇలాంటి విన్నపాలే చేసింది. పాకిస్తాన్ పట్టించుకున్న పాపాన పోలేదు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించిన అదే పాకిస్తాన్ ఇప్పుడు ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నట్టు తాలిబన్లపై ఆరోపణలు చేస్తోంది. ఈ రెండు సమస్యలకు ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ రూపంలో పాకిస్తాన్ రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. తాజాగా ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు భారీ ఆందోళనకు పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టేందుకు పాకిస్తాన్ తెహ్రీక్ ఇ ఇన్సాఫ్ పీటీఐ శ్రేణులు సిద్ధమయ్యాయి. వాస్తవానికి పీటీఐ ఆందోళనలు కొత్తేమీ కాదు. అయితే పీటీఐ ఆందోళనపై ఎందుకు ఇస్లామాబాద్ ఆందోళన చెబుతోంది అంటే చావో రేవో తేల్చుకునే ఆందోళన ఇది అంటూ ఇమ్రాన్ ఖాన్ చెబుతున్నారు. ఇమ్రాన్ ఖాన్ నేరుగా నవంబర్ ఇరవై నాలుగున జాతీయ స్థాయిలో ఆందోళనకు పిలుపునివ్వడంతో పాకిస్తాన్ ప్రభుత్వాన్ని ఉలిక్కిపడేలా చేసింది. పాకిస్తాన్ నలుమూల నుంచి ఈ ఆందోళనకు ప్రజలు తరలివచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వారంతా రాజధాని ఇస్లామాబాద్కు రానున్నారు. ఈ ఆందోళనలు పీటీఐ ఆధ్వర్యంలోనే జరగనున్నాయి. ఏడాది కాలంగా ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే ఉన్నారు. డజన్ల కొద్దీ క్రిమినల్ కేసులను ఖాన్ ఎదుర్కొంటున్నాడు. ఇక అతడి పార్టీ తరపున రెండు వందలకు పైగా కేసులు నమోదయ్యాయి. ప్రతి కేసులో ఇమ్రాన్కు బెయిల్ వచ్చినా డ్రామటికల్గా మరో కేసులో అతన్ని పాకిస్తాన్ పాలకులు, ఆర్మీ కలిసి జైల్లోనే ఉంచుతున్నారు. దీంతో ఇమ్రాన్ జైల్లోనే ఉండిపోవాల్సి వస్తోంది. తాజాగా ఇమ్రాన్పై నమోదైన తోషాఖానా కేసులో బెయిల్ మంజూరైంది. అతడిపై ఇతర కేసుల కారణంగా బయటకు వదిలేది లేదని ఇస్లామాబాద్ తేల్చి చెప్పింది. దీంతో ఇమ్రాన్ జైల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఇమ్రాన్ను విడుదల చేయాలంటూ ఆయన పార్టీ పీటీఐ పలుమార్లు ఆందోళనకు పిలుపునిస్తోంది. కానీ ఆందోళనకారులను ప్రభుత్వం, మిలిటరీ అడ్డుకుంటున్నాయి. ఇమ్రాన్ను మాత్రం విడిచిపెట్టడం లేదు. అందుకే ఈసారి ఇరవై నాలుగున మెగా ఆందోళనకు ఇమ్రాన్ ఖాన్ పిలుపునిచ్చాడు. పెద్ద ఎత్తున తమ అభిమానులను, పార్టీ శ్రేణులను రాజధాని ఇస్లామాబాద్కు తరలించాలని పార్టీ శ్రేణులకు, పార్టీ నేతలకు ఇమ్రాన్ సూచించాడు. దీంతో గత్యంతరం లేక ఇమ్రాన్తో ప్రభుత్వం చర్చలు జరపాల్సిన పరిస్థితి తలెత్తింది. పీటీఐ చేసే ఆందోళనకు ఇరవై నాలుగున చేసే ఆందోళన భిన్నమైనది. గతంలో పార్టీ నేతలే ఆందోళనకు పిలుపునిచ్చారు. ఈసారి మాత్రం స్వయంగా ఇమ్రాన్ ఖానే ఆందోళనకు పిలుపునిచ్చాడు. ప్రత్యేకించి రైతులు, లాయర్లు, విద్యార్థులు, ఇతర పౌర సంఘాలు ఆందోళనలో పాల్గొనవలసిందిగా ఇమ్రాన్ కోరారు. దేశ భవిష్యత్తును మీ చేతిలోకి తీసుకోవాలని ఇమ్రాన్ పిలుపునిచ్చాడు. పెద్ద ఎత్తున ప్రజలు నిరసనలో పాల్గొనాలని సూచించాడు. అంతేకాకుండా ఇమ్రాన్ ఖాన్ భార్య బూష్రా బీబీ కూడా ఆందోళనలకు పిలుపునివ్వడం విశేషం. ఆమె కూడా ఏడాదిగా జైలులోనే ఉంది. ఆమెపైన పలు కేసులు నమోదయ్యాయి. కానీ గత నెలలో ఆమె బెయిల్పై విడుదలయ్యారు.
ఇప్పటికే గల్లీ నుంచి ఎంపీల వరకు పీటీఐ నాయకులకు ఇరవై నాలుగున చేపట్టే ఆందోళనకు సంబంధించిన బాధ్యతలు అప్పగించారు. తప్పనిసరిగా విధుల్లోనే ఉండాలని టాప్ నాయకులకు పీటీఐ మ్యాండేట్ జారీ చేసింది. పోలీసులు లేదా ఆర్మీ చెదరగొట్టినా నాయకులు వెనక్కి తగ్గొద్దంటూ పీటీఐ సూచించింది. దీంతో పార్టీ మద్దతుదారులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉందని పీటీఐ అంచనా వేస్తోంది. వేలాది మంది విధుల్లోకి వస్తే ఎలాంటి కేసులు ఉండబోవని పీటీఐ హామీ ఇస్తోంది. దీంతో పాకిస్తాన్ ప్రభుత్వం టెన్షన్ పడుతోంది. ఆందోళనకారులను అడ్డుకునేందుకు ఇస్లామాబాద్ సిద్ధమవుతోంది. ఇరవై రెండు వేల మంది భద్రతా సిబ్బందిని ఇస్లామాబాద్లో మోహరించింది. అదనంగా పారామిలిటరీ బలగాలను కూడా సిద్ధం చేశారు. ఇప్పటికే టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్లను అందుబాటులోకి ఉంచుకున్నారు. అంతేకాకుండా ఇస్లామాబాద్ పన్నెండు వందల కార్గో కంటైనర్లను కూడా రెడీ చేసింది. ప్రధాన రహదారులను బ్లాక్ చేయడానికి ఈ కంటైనర్లను పోలీసు, భద్రతా బలగాలు ఏర్పాటు చేయనున్నాయి. దీంతో ఆందోళనకారులను అడ్డుకోవచ్చని పోలీసు బలగాలు భావిస్తున్నాయి. అంతేకాకుండా రాజధానిలో ప్రజలు గుమికూడి ఉండడంపై ప్రభుత్వం నిషేధం విధించింది. సింపుల్గా చెప్పాలంటే ఇస్లామాబాద్ను వార్జోన్గా ప్రకటించింది. ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులను అన్ని విధాలా అడ్డుకునేందుకు ప్రభుత్వం, భద్రతా బలగాలు యత్నిస్తున్నాయి. అయితే వారి ప్రయత్నాలు ఫలిస్తాయా అన్నది తెలియాలంటే ఒక్కరోజు ఆగాల్సిందే.